నా పేరు పి అరుణ్ కుమార్, తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏప్రిల్ ఐదవ తేదీన రాష్ట్ర రెండవ మహాసభ నారాయణపేట జిల్లా కేంద్రంలో జరగబోతుంది. గత పది సంవత్సరాల పైగా ఈ రాష్ట్రంలో సంఘం ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీ వర్గాల సమస్యల మీద నిరంతరం పోరాడుతూ అనేక విజయాలు సాధించిన చరిత్ర ఉన్నది. తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ సంఘ వర్కర్స్ యూనియన్ ఏర్పడిన తర్వాత టీయూసీ అనుబంధంగా కొనసాగుతూ ఈ జిల్లాలో, రాష్ట్రంలో పెండింగ్ వేతనాల కోసం పిఎఫ్ఐ ఈఎస్ఐ అమలు చేయాలని, జీవో అరవై ప్రకారం వేతనాలు పెంచాలని, జీవో యాభై ఒకటిని రద్దు చేయాలని తదితర డిమాండ్ల సాధన కోసమే కాకుండా చనిపోయిన ఈ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కార్మికులకు ఇన్సూరెన్స్ చేయించకపోవడం వల్ల అనేక మంది కార్మికులు చనిపోతున్నారు. చనిపోయిన కార్మిక వర్గానికి కనీసం గ్రాడ్యుయేట్ పది లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సాధారణ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి వేతనాల చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికి నెల నెల జీతాలు లేక చాలా అష్ట కష్టాలు పడుతున్న కార్మిక వర్గానికి ప్రభుత్వం ఏమాత్రం సోల్చాయించకుండా, ఆలోచించకుండా జీతాలని నెలల తరబడి పెండింగ్ పెడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే నెల వచ్చిందంటే జీతాల కోసం ప్రతి నెల పోరాటాలు చేయాల్సిన పరిస్థితి, దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పడ్డదనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి, ఇప్పటికైనా ఈ రాష్ట్ర గవర్నమెంటు తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న పెండింగ్ అంటే ఒకటి నుంచి ఏడు నెలల వరకు పెండింగ్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మండల, జిల్లా స్థాయిలో పోరాటాల ఫలితంగా, రాష్ట్ర స్థాయిలో పోరాటాల ఫలితంగా జనవరి, ఫిబ్రవరి నెల మాత్రం జీతాలు వచ్చినాయి. ఆ జీతాలు కూడా అరకొరగా వచ్చిన పరిస్థితి ఉన్నది. ఇంకా పెండింగ్లో ఉన్న జీతాలు ఉన్నాయి. అది ఈ కుబేర్లో చెక్కు ద్వారా ఆల్రెడీ డ్రా చేయడానికి వీలు లేకుండా గవర్నమెంట్ ఆపేసిన పరిస్థితి ఉన్నది కనుక తక్షణమే ఈ కుబేర్లో ఉన్న చెక్కుల్ని క్లియర్ చేయాలని చెప్పేసి, పెండింగ్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి అనేక విషయాల మీద ఈ రాష్ట్ర మహాసభలో చర్చించి భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఒక భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకొని భవిష్యత్ పోరాటాలకి సిద్ధం కావడం కోసం ఈ రాష్ట్ర మహాసభ జరుగుతున్నాయి కనుక ఈ రాష్ట్ర మహాసభలకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.